ఈరోజు 6వ తారీఖు 2వ నెల 2025. ఆంధ్రప్రదేశ్లో ఉన్న, తెలంగాణ ఉన్న సేవకులారా, మీరు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో యేసు ప్రభు పుట్టిన నుంచి పరలోకం ఎక్కిపోయి పరలోకం పోయేదాకా దేవుడు ఒక్కడే అని యేసుక్రీస్తు ప్రభు చెప్తా ఉన్నాడు బైబిల్లో. మీరు యేసు ప్రభును దేవుడు అంటున్నారు. మీరు అసలు పరలోక రాజ్యం చేరతారా ఈ విధంగా? ప్రజలను చాలా మోసం చేస్తున్నారు. విశ్వాసులారా, తెలుసుకోండి. ఈ పాస్టర్లు చెప్పేది నమ్మకండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం చెప్తుంది చదువుకోండి. మీకు అర్థం కాకపోతే దేవుని మీద భారం వేయండి. జ్ఞానం కొదవ ఉంటే దేవుని అడగాలని బైబిల్ రాయబడింది, తెలుసుకోండి. ఈ పాస్టర్లు మోసం చేస్తూ ఉన్నారు. ఈ పాస్టర్ నమ్మకండి. నా పేరు భూమ వాడాల్సిన, అది వాడాల గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నా సెల్ నెంబరు 9000563539. అందరికీ వందనములు. ఇది మా ఇండ్లు.